Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో కర్ణాటక రాయలసీమలో చాలా ఫేమస్ అయిన కుష్కా అండి. చాలా అంటే చాలా ఫేమస్ అన్నమాట. మనకి రోడ్ సైడ్ డాబాస్లో దొరుకుతుందన్నమాట. ఈ కర్ణాటక ఈ రాయలసీమ ప్రాంతాల్లో చాలా ఇష్టంగా తినే ఒక వెజిటేరియన్ ఫుడ్ అన్నమాట. ఇది వెజిటేరియన్ అని చెప్పలేను కానీ నాన్ వెజిటేరియన్తో కూడా టేస్ట్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇదైతే తెలంగాణ బగారా rice కి సిమిలర్ గా ఉంటుంది కానీ బగారా rice అయితే కాదు. బగారా rice లో మనం టమోటాలు వేయం కదా, దీంట్లో టమోటాలు అయితే కంపల్సరీ వేస్తామన్నమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో అయితే నెయ్యి అయితే యాడ్ చేశానండి. ఒక్కటే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేశాను. తర్వాత నూనె కూడా యాడ్ చేశాను అనమాట. నూనె ఒక రెండు గంటలు, నెయ్యి అయితే ఒక స్పూన్ వేసాను. దీన్ని బాగా కాగనిచ్చి రెండు చెక్క లవంగాలు, ఇంట్లో ఏం మసాలాలు ఉంటే ఆ మసాలాలు వేసేసుకోవచ్చండి. లవంగాలు, యాలకులు, రెండు స్టార్ ఫ్లవర్స్, ఒకటి మరాఠీ మొగ్గ అయితే వేసారనమాట. మీ దగ్గర ఇంకా జాపత్రి ఇవన్నీ ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత కొంచెం లైట్గా వేగాక ఇందులోకి ఆనియన్స్ అయితే వేస్తున్నాను. నేను ఒక పెద్ద పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసి వేసాను అనమాట. తర్వాత పచ్చిమిర్చి, వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకుందాము. ఈ లోపల బియ్యం అయితే నానబెట్టేసుకుందామండి. ఆ వీడియో కొంచెం మిస్ అయింది. రెండు గ్లాసులు బాస్మతి rice, ఒక్క గ్లాసు స్వర్ణ మసూరి బియ్యం అయితే యాడ్ చే నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేశాను. స్వర్ణ మసూరి బియ్యము ఒక్క గ్లాస్ యాడ్ చేయాలండి, అప్పుడే మనకి కుష్కాకి రియల్ టేస్ట్ వస్తుంది. చూడండి, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి కొంచెం కరివేపాకు వేసాను. ఫ్లేవర్ కోసమే వేసానండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు అనమాట కరివేపాకు అనేది. తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్, అల్లం తెల్లగడ్డ పేస్ట్లో కొంచెం కొత్తిమీర కాడలేసి గ్రైండ్ చేశాను, అందుకని గ్రీన్ కలర్లో ఉంది. దీన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకుందాము. తర్వాత టమోటా ముక్కలు, నేనైతే ఒక రెండు పెద్ద సైజు టమోటాలు అయితే యాడ్ చేశాను ఇందులోకి. బాగా రెడ్గా పండిన టమోటాలు తీసుకోండి, చాలా బాగుంటుంది గ్రేవీకి. టమోటాలు కూడా బాగా మగ్గనిచ్చేసుకుందాము.
ఇది వెజిటేరియన్లో గోంగూర పచ్చట్లోకి తింటే చాలా బాగుంటుందండి. ఎగ్స్లో తిన్నా బాగుంటుంది, చికెన్ ఫ్రైలో తిన్నా చాలా బాగుంటుంది అనమాట. ఈ కుష్కా అనేది రోడ్ సైడ్ డాబాస్లో బాగా చేస్తుంటారు. చూడండి, టమోటాలు కొంచెం మగ్గాయి, ఒకసారి తిప్పేసుకుందాము. సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకోకండి, మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ అంతా చేసుకోవాలన్నమాట కొంచెము. తర్వాత ఇందులోకి ధనియాలు జీలకర్ర పొడి అనమాట. ఇది వేయించి పొడి చేసుకునింది. కొంచెం పసుపు, కొంచెం అంటే కొంచెం కారం, మీ స్పైసీని బట్టి వేసుకోండి. దాబా స్టైల్ అయితే కుష్కా కొంచెం ఘాటుగానే ఉంటుంది, కానీ మన ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి తగినట్టు మనం స్పైసీ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. చూడండి, బాగా మెత్తగా మగ్గిపోయాయి టమోటాలు అనేవి. ఇంకొంచెం మగ్గనిద్దాము. మీకు ఇష్టం ఉంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే గరం మసాలా అయితే వేయలేదన్నమాట. టమోటాలని బాగా మగ్గాలి. తర్వాత ఇందులోకి పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాము ఇప్పుడు ఈ ప్రాసెస్లోనే. వీటిని కూడా మంచిగా వేయించేసుకుందాము. మనకి ఆయిల్ అనేది ఎక్కడ ఎక్కువ కాలేదు చూడండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా చిలకొట్టుకొని వేసుకుందాము. పెరుగు వేస్తే కుష్కాకి మంచి టేస్ట్తో పాటు బియ్యం కూడా మంచిగా పొడి పొడిలాడుతూ మంచిగా వస్తాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. అందుకని కొంచెం పెరుగు అయితే యాడ్ చేశాను ఇందులోకి. దీన్ని మూత పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ సిమ్లో అయితే మగ్గనిద్దాము. మూత పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ సిమ్లోనే మగ్గనిద్దాము. చూడండి, ఆయిల్ అనేది బాగా సపరేట్ అయిపోయి బాగా కర్రీ అనేది బాగా మంచిగా మగ్గిపోయింది అనమాట. చూసారా, ఎక్కడ అడుగు అంటలేదు, మంచిగా ఉంది.
ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ అయితే యాడ్ చేద్దాము. మనము మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదండి, అంటే రెండు గ్లాసులు బాస్మతి rice, ఒక గ్లాసు స్వర్ణ మసూరి బియ్యం తీసుకున్నాను అనమాట. అవి శుభ్రంగా కడిగి పెట్టి నానబెట్టాను ఒక హాఫ్ అన్ అవర్. నేను ఈ గ్లాస్తో తీసుకున్నాను అనమాట బియ్యము. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నేనైతే ఒక ఐదు గ్లాసులు వాటర్ అయితే పోసానండి. మనకి బియ్యం బాగా నానిపోయాయి కాబట్టి ఆరు గ్లాసులు పోసుకోకండి, ఐదు గ్లాసులు పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఎసురునైతే బాగా మరిగిద్దాము. చూడండి, బాగా మరిగిపోయింది కదా ఎసురు అనేది. ఇప్పుడు ఇందులోకి మనం బియ్యం అనేది యాడ్ చేసేసుకుందాము. అంతా బాస్మతి rice రైస్తో చేయకండి, ఒక గ్లాసు స్వర్ణ మసూరి బియ్యం కలిపితేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. యాక్చువల్లీ బాస్మతి rice కన్నా మామూలు స్వర్ణ మసూరి బియ్యంతోనే ఆ డాబాల్లో అయితే ఈ కుష్కా అనేది ప్రిపేర్ చేస్తారు. మనమైతే కొంచెం బాస్మతి rice కూడా యాడ్ చేయడం అయితే అయ్యిందనమాట, కొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఒకసారి కింద నుంచి పై వరకు తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాము. చూడండి, కొంచెం అయితే వాటర్ అయితే ఇనికిపోయాయి. ఒకసారి మళ్ళా తిప్పుకుందాము. ఇప్పుడు నేను చూపించిన విధంగానే తిప్పుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయ కూడా కట్ చేసి వేద్దాము, నిమ్మరసము. చూడండి, నిమ్మరసం అయితే వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి నిమ్మరసం, లేకుంటే లేదనమాట, స్కిప్ చేయొచ్చు, ఆప్షనల్. దీన్ని ఇప్పుడు సిమ్లో మనము ఒక fifteen to twenty twenty minutes సిమ్లో దమ్ చేసేద్దాం. దీన్ని సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాము. చూడండి, ఇంకొంచెం వాటర్ అయితే ఎనిగిపోయాయి కదా, ఒకసారి తిప్పేసుకుందాము.
మూత పెట్టేసి వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచేసి తీద్దాం. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత ఎంత పొడి పొడిలాడుతూ కుష్కా అయితే రెడీ అయిపోయిందండి. చాలా మంచి ఫ్లేవర్స్ తోటి ఉత్తిగా కూడా తినేసేయచ్చు అంటే లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ rice అమృతం అనేది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను చెప్పిన క్వాంటిటీలో వాటర్ అయితే యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. చూడండి ఎంతో యమ్మీ యమ్మీగా ఉంది కదా, చూపిస్తా చూడండి. దీన్ని వెజిటేరియన్తో తినొచ్చు, నాన్ వెజిటేరియన్తో తినొచ్చు, ఓన్లీ గుడ్లు ఉడకపెట్టేసుకొని ఉత్త గుడ్డుతో కూడా తినేసేయచ్చు అనమాట. యాక్చువల్లీ ఈ కుష్కా rice అనేది ఎగ్స్ తోనే సర్వ్ చేస్తారు. చికెన్ షేర్వా ఇలాగా ఉంటాయి కదా, వీటితోటి ఇస్తారనమాట. నేను ఫస్ట్ ఉట్టిది టేస్ట్ చేసి మీకు ఎలాగుందో చెప్తాను. ఉట్టిది కూడా చాలా బాగుందండి. ఇది వెజిటేరియన్స్ కోసం అనమాట, గోంగూరతోటి. గోంగూరలు అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి కంపల్సరీ నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి ఈ కుష్కా అనేది. గోంగూరతో కూడా టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్ కోసం అనమాట చికెన్ ఫ్రైతో నేనైతే ఈ కుష్కా అనేది తింటున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.